Hi everyone, welcome back to our channel. ఈరోజు అయితే యూస్ఫుల్ అంటే చాలా యూస్ఫుల్ వీడియో అండి. ఎప్పుడు మనం షాపింగ్ రిలేటెడ్ వీడియోసే తీస్తుంటాం, బట్ ఇదైతే షాపింగ్ రిలేటెడ్ కాదండి. చాలా మంచి వీడియో, అందరికీ యూస్ఫుల్ వీడియో అన్నమాట. ఈరోజు అయితే వచ్చేసాను Swanthana speech and hearing centre. ఇది ఏంటంటే స్పెషాలిటీ, మీకు మాటలు రాని వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, ఎలా మాట్లాడాలి అనేది స్పీచ్ థెరపీ ఇస్తారు. లేదు చెవుడు ఉంటుంది కదండి, చెవుడు ఉన్న వాళ్ళకి, చెవిటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి మిషన్స్ అయితే ఇక్కడ దొరుకుతాయి. వాళ్ళే టెస్ట్ చేసి ఇస్తారు. ఫస్ట్ అయితే అడ్రస్ చెప్పేస్తున్నాను. ఇది వచ్చేసి మనకి TARNAkA bus stop or metro station రెండింటికి దగ్గరలోనే ఉంటుంది. కొంచెం ముందుకు వచ్చినట్లయితే ఇక్కడ మీకు ఒక కాలేజ్ ఉంది, ట్రినిటీ కాలేజ్. కాలేజ్కి బిసైడ్ అయితే వీళ్ళది క్లినిక్ ఉంటుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా క్లినిక్. మీకు అడ్రస్ డీటెయిల్స్ ఏమైనా డౌట్ ఉంటే నేను డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను, లింక్ కూడా క్లిక్ చేసి చూడండి. ఇక్కడ వచ్చేసిన తర్వాత మీకు లెఫ్ట్ సైడ్ స్వంతన. చాలా మందికి యూస్ఫుల్ వీడియో అండి. మెంటల్ అబిలిటీ ఉన్న వాళ్ళకి, లేదు అంటే మాటలు రాని వాళ్ళకి, చెవిటి వాళ్ళకి, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది. సో మీకు తెలిసిన వాళ్ళు ఏదైనా ప్రాబ్లంతో ఉన్నట్లయితే ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి. హాయ్ సార్, నమస్తే.
హాయ్ అండి, నమస్తే.
సార్, మన క్లినిక్ స్పెషల్ ఏంటి అసలు?
Swanthana speech and hearing centre. ఇక్కడ మేము hearing aids supply చేస్తాం.
Okay okay
I'm doctor Ramesh, audiologist and speech pathologist from Swanthana speech and hearing centre at TARNAkA, Hyderabad.
okay.
మేము క్లినిక్ స్టార్ట్ చేసి 20 years అవుతుంది.
20 years.
20 years అయింది, Complete అయిపోయింది 20 years.
Okay.
అప్పటి నుండి చాలామంది పేషెంట్ చూసాం. ఇదే ప్లేస్ మాది. మేము చేసేది ఏంటంటే, ఎవరికైతే హీరింగ్ ప్రాబ్లం ఉందో వాళ్ళకి ఫస్ట్ హీరింగ్ టెస్ట్ చేస్తాం మేము.
ఓకే.
హీరింగ్ టెస్ట్ చేసి వాళ్ళకి ఎంత చెవుడు ఉంది, ఏ చెవిలో ఎంత పర్సంటేజ్ ఉంది, అసలు చెవుడు ఎందుకు వచ్చింది,
ఆహా, ఎందుకు వచ్చిందో కూడా.
అది కూడా ఉంటుంది. అంటే అన్ని చెవుడులకి కూడా మిషన్ పెట్టవలసిన అవసరం లేదు.
ఓకే. ఆహా, ఓకే.
కొంతమందికి చెవిలో చీము గారుతూ ఉంటుంది, దానికి సర్జరీ చేసుకున్నా మందులు వాడుకున్నా తగ్గిపోతుంది, దానివల్ల వినికిడి కూడా వెనక్కి వస్తుంది.
ఓకే.
కొంతమందికి లోపల బోన్స్ ఉంటాయి, బోన్స్ దగ్గరికి అయిపోతాయి, మొబిలిటీ తగ్గుతుంది, వాటిని రిలీజ్ చేయడానికి కొన్ని సర్జరీస్ ఉన్నాయి.
ఓకే.
అట్లా ఈ ప్రాబ్లమ్స్ ఏంటి అనేది మనకు ఆ టెస్ట్లో తెలిసిపోతుంది. ఫస్ట్ ఎవరైనా మిషన్ పెట్టేసుకోవాల్సిన అవసరం లేదు. ఫస్ట్ ఒక 1000 రూపీస్ ఖర్చు అవుతుంది. హీరింగ్ Test చేయించుకుంటే వాళ్ళ ప్రాబ్లం ఏంటి తెలుస్తుంది.
Test. Okay sir.
లేదు హీరింగ్ ఎయిడే పెట్టుకోవాల్సిన సెన్సరీ న్యూరల్ hearing loss అంటే వినికిడి నరం వీక్ అయ్యి చెవుడు వచ్చింది అంటే వాళ్ళు డెఫినెట్గా మిషనే పెట్టుకోవాలి.
ఆహా! ఓకే.
జనరల్గా ఏజ్ పైబడ్డ వాళ్ళకి, కొంతమంది పుట్టుకతో కూడా ప్రాబ్లం వస్తుంటుంది, వాళ్ళకి తగిన మిషన్ పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
రెండు చెవులు చెక్ చేస్తాం మేము. ఫస్ట్ ఎవరైతే వచ్చారో వాళ్ళకి హియరింగ్ టెస్ట్ చేయాలి.
హ్మ్.
చేసిన తర్వాత పర్సంటేజ్ని బట్టి ఈ చెవిలో 50% పోయిందా, ఈ చెవిలో 60% పోయిందా అనేది మనకు తెలుస్తుంది.
ఆహా! ఓకే.
దాన్ని బట్టి ఏ చెవిలో ఏ పవర్ పెట్టాలి, రెండు ఒకటే పవర్ సరిపోతుందా అనేది మేము చూసి దాన్ని బట్టి ఇస్తాం.
హ్మ్.
లేదు వాళ్ళకి వేరే ప్రాబ్లమ్స్ వల్ల వినికిడి సమస్య ఉంది అంటే దాన్ని తగినట్టు సర్జరీ చేయాలా, మందులు వాడాలా అనేది కూడా వాళ్ళకి సజెస్ట్ చేస్తాం.
ఓకే. హ్మ్.
దాన్ని బట్టి వాళ్ళు ట్రీట్మెంట్ చేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
లేదు మిషనే పడుతుంది అంటే రకరకాల మిషన్లు ఉంటాయి, ఇలా చెవి లోపల పెట్టుకునేవి, చెవి వెనక పెట్టుకునేవి, ఈ మధ్యన రీఛార్జబుల్ earring aids, అవన్నీ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను.
హ్మ్. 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 ఓకే.
ఫస్ట్ అలా టెస్టింగ్ ప్రాసెస్ ఎట్లా ఉంటుంది అనేది నేను మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను నేను, అది ఒకసారి చూడండి.
ఓ ఓకే.
తర్వాత
సార్ ఇంకో డౌటు, అంటే చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరికైనా యూజ్ చేయొచ్చా ఇవి?
ఎవరికైనా కూడా వినికిడి సమస్య అనేది nerve deafness, sensory neural hearing loss అంటారు.
ఎవరికైనా. ఓకే. ఉన్న వాళ్ళకి. హ్మ్. ఆహా!
అది వినికిడి నరం ఎప్పుడైతే వీక్ అయిందో దానికి మందులు కానీ ఆపరేషన్ కానీ లేదు, వాళ్ళకే మిషన్ పెట్టవలసి వస్తుంది.
ఓకే. ఆ! హ్మ్.
అవి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి.
ఓకే. ఒకసారి చూసేద్దాం.
ఓకేనండి, మంచిది. ఓకేనా?
హ్మ్.
ఇది ఆడియోమీటర్ అంటారు.
ఆడియోమీటర్.
అది ఈ చేసే విధానాన్ని ఆడియోమెట్రీ అంటారు.
ఓకే. హ్మ్.
ఈ ఆడియోమీటర్ ఏంటంటే ఆడిబిలిటీ ఎంత ఉంది, ఏ చెవిలో ఎంత ప్రాబ్లం ఉంది అది తెలుసుకోవడానికి ఈ టెస్ట్.
హ్మ్. ఆహా! ఓకే.
లోపల ఒక పర్సన్ కూర్చోబెట్టాము, మనం టెస్ట్ చేస్తాము.
హ్మ్.
డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రీక్వెన్సీస్లో వాళ్ళకి వినిపిస్తుంది.
హ్మ్.
ఇట్లా సౌండ్ ఇస్తాము, వాళ్ళు వినిపిస్తే ఒక బటన్ ప్రెస్ చేస్తారు, మాకు ఇక్కడ తెలుస్తుంది.
ఆహా! ఓకే.
అట్లా తగ్గించుకుంటూ ఉంటాము.
హ్మ్.
అలా ఎంతవరకు వినిపిస్తుంది, పూర్తిగా నార్మల్ ఉంది అంటే ఇలా 20 వరకు కూడా వచ్చేసింది అంటే నార్మల్.
ఆ!
లేదు ప్రాబ్లం ఎంత ఉంది అనేది కొంతమంది 50% ఉంటుంది, కొంతమంది 60% ఉంటుంది.
ఓకే.
అది దాన్ని బట్టి ఈ టెస్ట్ చేసిన తర్వాత ఇంకొక టెస్ట్ ఉంటుంది.
హ్మ్.
ఇదేంటంటే ఇంపిడెన్స్ టెస్ట్ అంటారు దీన్ని.
ఇంపిడెన్స్. ఓకే.
ఈ టెస్ట్ చేయడం వల్ల చెవులో ఏమన్నా గులిముందా, చీముందా, వాటర్ ఉందా, బోన్స్ దగ్గరికి అయ్యాయా, ఇంకా వేరే ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా దీనివల్ల తెలుస్తుంది మాకు.
హ్మ్. హ్మ్. ఆహా! ఓకే. ఓకే.
ఈ టెస్ట్ చేసుకున్న తర్వాతే మేము ఒక కంక్లూజన్కి వస్తాం, మాకు ఒక క్లారిటీ వస్తుంది, వాళ్ళకి మేము ఎక్స్ప్లెయిన్ చేయడానికి అవకాశం ఉంటుంది.
అవును. ప్రాబ్లమ్ తెలుస్తుంది. హ్మ్. ఓకే.
కొంతమందికి సడన్గా డ్రమ్ సౌండ్ వింటారు, సడన్గా వినపడదు వాళ్ళకి.
హ్మ్. ఆ! ఓకే.
అది విత్ ఇన్ 1 వీక్లో వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకుంటే మళ్ళీ ఈఎన్టీ డాక్టర్స్ దగ్గర వెళ్ళవలసి వస్తుంది, వాళ్ళు నార్మల్గా వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
కొంతమంది లేడీస్ ప్రెగ్నెన్సీలో కూడా చెవుడు వస్తుంది, వాళ్ళు అప్పుడు నెగ్లెక్ట్ చేశారు అంటే అది పర్మనెంట్ అయిపోతుంది.
ఆ! ఓకే. హ్మ్. అయ్యో! హ్మ్.
ఇమ్మీడియట్గా వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకుంటే అవి నార్మల్గా వచ్చేస్తాయి, వాళ్ళకి మిషన్లు పెట్టవలసిన అవసరం లేదు.
నార్మల్‌కొచ్చేసింది.
చాలామంది వస్తుంటారు సడన్గా దీపావళి తర్వాత కానీ ఈ వినాయక చవితి డ్రమ్స్ ఉన్న తర్వాత వెంటనే మా దగ్గర పరిగెట్టుకు వస్తుంటారు.
హ్మ్.
వాళ్ళు మేము టెస్ట్ చేసిన తర్వాత మళ్ళీ ఈఎన్టీ డాక్టర్స్ దగ్గర పంపిస్తాం.
ఓకే.
వాళ్ళు కొన్ని మందులు వాడడం వల్ల ఇమ్మీడియట్గా మళ్ళీ నార్మల్గా వచ్చేస్తుంది.
ఆహా!
అది కానీ వాళ్ళు నెగ్లెక్ట్ చేసి వదిలేశారు అంటే అది పర్మనెంట్ అయిపోతుంది.
హ్మ్.
అప్పుడు మిషన్ పెట్టవలసి వస్తుంది.
ఓకే. ఓన్లీ మీరు టెస్ట్ చేసి పంపిస్తారు ఈఎన్‌టీకి. ఒకవేళ అట్లాంటి ప్రాబ్లమ్ అయితే.
అవసరమైతే వాళ్ళకి కొంతమంది మందులు తగ్గుతాయి, కొంతమందికి సర్జరీ పడుతుంది.
అవస్ హ్మ్.
అది ఏంటనేది మనకి ఇక్కడ రిపోర్ట్లో తెలిసిపోతుంది ఇక్కడ.
ఓకే. ఓకే. అదే ప్రాబ్లమ్‌ని బట్టి చెప్పేస్తారు మీరు.
అది సపోజ్ లేదు చాలా సంవత్సరాలు బట్టి ప్రాబ్లం ఉంది, కొంతమంది ఏజ్ పైబడడం వల్ల వచ్చింది, వాళ్ళకి మిషనే పెట్టాలి అంటే ఏ రకమైన మిషన్లు ఉంటాయి, అవి ఎంత ఖరీదు ఉంటాయి, అవన్నీ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
హ్మ్. హ్మ్. మీరు హ్మ్. ఓకే.
మీకు కూడా చెప్తాను నేను, ఒకసారి చూద్దరు కానీ మీరు.
Okay sir.
ఓకేనా? ఇప్పుడు earring aids విషయానికి వస్తే వాళ్ళకి టెస్ట్ చేసిన తర్వాత ఆ రిపోర్ట్ని బట్టి సపోజ్ 50% ప్రాబ్లం ఉందనుకోండి, 50, 60, 40% ప్రాబ్లం ఉంది అంటే ఒకటే పర్సంటేజ్కి 20 రకాల 30 రకాల మిషన్లు ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఓకే. ఎంతైనా. హ్మ్. అవునా? ఓకే.
అవి ఎందుకు అంటే
హ్మ్.
క్వాలిటీని బట్టి, క్లారిటీని బట్టి, మోడల్స్ని బట్టి.
హ్మ్. హ్మ్.
సపోజ్ బ్యాటరీ మోడల్ అనుకోండి, ఇంకా ఇట్లా ఉంటుంది, ఇట్లా బ్యాటరీ ఉంటుంది.
హ్మ్. హ్మ్. బ్యాటరీ మోడల్.
ఈ బ్యాటరీ పెట్టుకోవాలి, బ్యాటరీ పెట్టుకుని ఇలా ఇన్సర్ట్ చేసుకుని ఇట్లా చెవుకు పెట్టుకోవాలి.
చిన్న బ్యాటరీ. ఓకే. హ్మ్. హ్మ్.
ఇది ఒక మోడల్.
ఆహా! ఓకే.
ఇట్లా మళ్ళీ అవసరం లేనప్పుడు తీసేసుకుని దీన్ని ఆఫ్ చేయాలి అంటే మళ్ళీ బ్యాటరీని డిస్కనెక్ట్ చేస్తే సరిపోతుంది.
హ్మ్. హ్మ్. సరిపోతుంది. ఓకే.
వీటిలోనే ఇంకా కొంతమంది చిన్నగా కావాలి అంటారు,
హ్మ్. ఇంకా చిన్నగా.
ఇట్లా వస్తుంది.
ఓకే. ఓకే.
ఓకే, ఇంకా కొంతమంది చెవి లోపల కావాలి అనుకుంటారు, వాళ్ళకి ఇట్లా చెవి లోపల.
హ్మ్. హ్మ్.
ఇదేంటంటే వాళ్ళ చెవి సైజ్ తీసుకుని వాళ్ళకి తగినట్టు
హ్మ్. డిజైన్
తయారు చేసి పంపించడానికి ఒక వారం 10 రోజులు పడుతుంది.
ఓకే.
మిగతా ఇవన్నీ అంటే రెడీగానే ఉంటాయి.
ఓకే.
ఓకే, ఇది కాకుండా ఈ మధ్యకాలంలో ఏంటంటే అందరూ
హ్మ్.
ఈ బ్యాటరీలు తీసుకోవడం పెట్టుకోవడం, ఎవ్రీ 15 డేస్కి బ్యాటరీ మార్చవలసి వస్తుంది దీనికి.
అవునా? ఓకే.
అది చెవి లోపల మిషన్ కంటే ఎవ్రీ 4-5 డేస్కి బ్యాటరీ అయిపోతూ ఉంటుంది.
హ్మ్. ఆహా! 4, 5 డేస్‌కే మా బ్యాటరీ అయిపోద్ది.
బ్యాటరీ మార్చుకోండి, బ్యాటరీతోనే వర్కౌట్ అవుతాయి అవి.
ఓకే.
ఇప్పుడు అదే చెవుడు ఎక్కువ ఉందనుకోండి, చాలా ఎక్కువ ఉంది, 80% అట్లా ఉంది, వాళ్ళకి ఈ మిషన్లు రావు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకంటే దీంట్లో అంత పవర్ ఉండదు.
హ్మ్.
అందుకని ఎక్కువ పవర్, హై పవర్ మిషన్ కొంచెం సైజ్ పెద్దగా ఉన్నా కూడా ఈ సైజ్ తీసుకోవాల్సి వస్తుంది.
హ్మ్. ఓకే.
ఇంత సైజ్ ఎందుకంటే దీంట్లో ఎక్కువ పవర్ ఉంటుంది.
హ్మ్.
90% 100% చెవుడున్నా కూడా ఈ మిషన్ పనిచేస్తాయి.
ఓకే.
వాటి ప్రోగ్రామింగ్ చేసుకోవాల్సి వస్తుంది, అంటే పవర్ పెంచుకోవడం అన్నమాట.
హ్మ్. ఓకే.
కొంతమంది రీఛార్జబుల్, ఈ మధ్యకాలంలో రీఛార్జబుల్ earring aids వచ్చాయి.
హ్మ్.
అవి కూడా ఒకసారి నేను మీకు చూపిస్తాను, అటు రండి మీరు.
ఓకే.
వాటి కాస్ట్ అదంతా కూడా చెప్తాను నేను. ఇప్పుడు ఈ బ్యాటరీ మోడల్ వచ్చి ఇది ఒక్కొక్కటి స్టార్టింగ్ ప్రైస్ 20,000 దగ్గర నుంచి ఉన్నాయి.
ఇవెంతుంటుంది సార్ ఫస్ట్‌ది? హ్మ్. ఓకే. Battery model.
ఇది హై పవర్ అయినా లో పవర్ అయినా.
హ్మ్. ఆహా! ఓకే.
ఇప్పుడు ఎంత పవర్ ఉన్నా 20,000 దగ్గర నుంచి స్టార్టింగ్ ఉన్నాయి, ఈ పవర్ ఉన్నా 20,000 దగ్గర నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
హ్మ్. ఓకే.
అంటే ఇప్పుడు బ్యాటరీనా రీఛార్జబుల్ అనే కాదు, వాటిలో ఉన్న క్వాలిటీని బట్టి కాస్ట్ పెరుగుతుంది.
20,000. Okay sir.
అది రీఛార్జబుల్ మిషన్లు ఎలా ఉంటాయంటే ఇట్లా ఇట్లా ఛార్జింగ్ పెట్టేసుకుంటాము.
ఆహా! ఓకే. హ్మ్.
ఒక గంట ఛార్జ్ పెట్టుకుంటే రోజంతా వస్తుంది.
ఒక గంట.
ఇది ఇట్లా ఉంటుంది. దీన్ని ఇలా తీసుకుని అలా పెట్టేసుకోవచ్చు. కొంచెం చిన్నగా ఉంటుంది, అది కనపడదు కూడా.
ఆహా! ఓకే. ఇలా ఉంటుంది.
అంతే.
లోపలికి పోతుంది.
ఇది ఆటోమేటిక్గా ఆన్ అవుతుంది. దాంట్లో తీసిన వెంటనే మిషన్ ఆన్ అవుతుంది.
ఆహా! ఓకే. ఛార్జింగ్.
దాంట్లో పెట్టిన వెంటనే ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది. జనరల్గా పెద్దవాళ్ళకి ఈ బ్యాటరీలు మార్చుకోవడం, తీయడం, ఆఫ్ చేయడం, ఆన్ చేయడం ఇదంతా ప్రాబ్లం అవుతుంది.
తీయరాదు. రాదు. అవును.
ఇదైతే చాలా కంఫర్ట్గా ఉంటుంది, అయిపోతుంది.
ఛార్జింగ్ పెట్టేస్తే అయిపోతుంది. ఓకే.
దీంట్లోనే హై పవర్ ఉన్నాయి, లో పవర్ ఉన్నాయి, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి.
ఓకే.
కొంతమంది ఏంటంటే ఏదన్నా ఊరు వెళ్ళేటప్పుడు ఈ ఛార్జర్లు పట్టుకెళ్ళడం మర్చిపోతుంటారు కొంతమంది.
ఆ! అట్లా గూడా అయితది.
అటువంటి వాళ్ళకి ఇట్లాంటి వేరే మోడల్, ఇది ఇంకొక మోడల్, దీంట్లో పెట్టుకుని పట్టుకెళ్ళిపోవచ్చు. దీనికి ఎక్కడన్నా ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఇది చార్జర్ కమ్ పవర్ బ్యాంక్.
ఆహా! ఓకే.
ఇప్పుడు ఈ మిషన్ అనుకోండి, ఇప్పుడు ఈ మిషన్లో ఒక్కొక్కటి 43,000 దగ్గర నుంచి ఉన్నాయి.
ఒక్కటి. ఓకే.
స్టార్టింగ్ 20,000 దగ్గర నుంచి ఒక్కొక్క hearing aid 4 lakhs వరకు కూడా ఉన్నాయి.
ఓకే.
కానీ 4 lakhs ఉన్నాయంటే అది వాళ్ళ అవసరాన్ని బట్టి, వాళ్ళ ఏజ్ని బట్టే తీసుకోవాలి. కాస్ట్ ఉన్నాయి కదా అని చెప్పేసి అన్నీ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు 60-70 ఏళ్ళు వాళ్ళకి అంత కాస్ట్ అవసరం ఉండకపోవచ్చు.
అవును.
వాళ్ళకి వినపడడం కావాలి ఫస్ట్ ఇంపార్టెంట్ అది.
హ్మ్.
ఇంకా అంతగా కావాలి కొంచెం బ్యాటరీ పెట్టుకోవడం అది ఇబ్బంది అంటే జస్ట్ బేసిక్ మోడల్ రీఛార్జబుల్కి వెళ్తే సరిపోతుంది వాళ్ళు పెద్దవాళ్ళకి.
ఆ! అవును.
ఇంకా కొంతమంది చాలామంది వస్తుంటారు మాకు, కాలేజ్ గర్ల్స్ వీళ్ళందరూ కూడా ఇలాంటి.
హ్మ్. యూజ్ చేస్తారు.
ఇదేంటంటే పవర్ బ్యాంక్ లాగా, దీంట్లో ఒకసారి ఛార్జింగ్ పెట్టుకుంటే 3-4 డేస్ వస్తుంది.
హ్మ్. ఆహా! ఓకే.
ఎక్కడికన్నా వెళ్ళినా కూడా మళ్ళీ ఛార్జింగ్ అయిపోయింది అంటే మళ్ళీ ఛార్జింగ్ ఎక్కడన్నా మన సిపిన్ సెల్ ఫోన్ ఛార్జర్ పెట్టేసుకుంటే సరిపోతుంది.
పెట్టుకోవచ్చు. ఓకే. వస్తుంది. హ్మ్.
దీంట్లో ఏంటంటే earring aids స్కిన్ కలర్ కావాలంటే స్కిన్ కలర్ వస్తాయి, బ్లాక్ కలర్ కావాలంటే బ్లాక్ కలర్ వస్తాయి.
హ్మ్. ఓకే.
ఈ ఆప్షన్ కూడా ఉంది. ఇది ఒక్కొక్కటి 64,000 అవుతుంది.
64.
ఇది ఈ Earring aids.
ఓకే. Okay.
ఇవి పవర్ అయితే మీకు 70% వరకు సపోర్ట్ చేస్తున్నాయి.
హ్మ్. ఆహా! ఓకే.
నేను చూపించిన ఇప్పుడు అన్నీ కూడా.
ఓకే. ఇవి ఎన్ని ఇయర్స్ వరకు వర్క్ అవుతుంది? అంటే
ఓకే, కంపెనీ వాళ్ళు ఇచ్చే వారంటీ అయితే 2 years warranty ఉంటుంది.
ఓకే.
2 years వారంటీలో ఎటువంటి ప్రాబ్లం వచ్చినా కూడా కంపెనీ వాళ్ళు ఫ్రీగా చేసి పెడతారు. అది బెంగళూరులో ఉంటుంది Servicing centre, వాళ్ళు పంపించుకోవచ్చు.
హ్మ్. ఓకే. okay. ఓకే. అంటే ఇప్పుడు హైదరాబాద్ వాళ్ళు తీసుకుంటారు. సర్వీస్ ప్రాబ్లమ్ వస్తే వాళ్ళు హోమ్
తీసుకోండి, వాళ్ళ బెంగళూరు అడ్రస్ ఉంటుంది. లేదు అదంతా మేము పంపించుకోలేము అంటే మా రిసెప్షనిస్ట్కి ఇచ్చేస్తే బెంగళూరు పంపించడానికి ఒక 300 కొరియర్ ఛార్జ్ తీసుకుంటుంది ఆమె.
ఆ! హ్మ్. హ్మ్.
ఆమె పంపించి మళ్ళీ తెప్పించి మీకు ఫోన్ చేసి అప్ చెప్తారు.
ఆహా! ఓకే.
ఎవరికైతే జనరల్గా అందరూ చేసేది మాకే ఇస్తారు, వాళ్ళు పంపించుకోవడం తెలీదు, వాళ్ళకి ఇబ్బంది కూడా అదంతా.
అట్లయితే అవును. ఇంకా అంత రిస్క్ తీసుకోరు.
దానికి ఒక ఫామ్ రాయాలి, కొంచెం ప్రాసెస్ ఉంటుంది.
ఓకే.
అది మాకు ఈజీ. ఆ కొరియర్ ఛార్జ్ ఏదో ఇస్తే మేమే పంపించి రిపేర్ అయిన తర్వాత తెప్పించేస్తాం.
హ్మ్. హ్మ్.
ఇది 2 years వరకు ఎటువంటి ఛార్జెస్ లేకుండా ఫ్రీ సర్వీస్ కంపెనీ వాళ్ళే ఇస్తున్నారు. అది 2 years దాటిపోయిన తర్వాత ఏమన్నా ప్రాబ్లం వస్తే అప్పుడు కూడా రిపేర్ అవుతుంది, కానీ చార్జ్ చేస్తారు.
Okay sir. హ్మ్. హ్మ్. ఓకే.
కానీ జనరల్గా నేను అందరితో చెప్పేది ఏంటంటే ప్రాబ్లం వచ్చినా రాకపోయినా ఒక 2 years లోపల ఒక 2 నెలలు ఉందన్న ఒకసారి సర్వీసింగ్ పంపించుకోవడం బెటర్.
ఓకే, నార్మల్ సర్వీస్ చేస్తారు.
సర్వీస్ చేస్తారు, మళ్ళీ ఫ్రెష్గా తయారై వస్తుంది. మనం వారంటీలో ఉండగా కొంచెం జాగ్రత్త చేయించుకుంటే బెటర్. రిపేర్ రాలేదు కదా అని చెప్పి ఊరుకుంటే 2 సంవత్సరాలు దాటిన తర్వాత రిపేర్ వస్తే మనకు డబ్బులు వేస్ట్ అవుతాయి కాబట్టి అది సాధారణంగా జనరల్గా అందరికీ చెప్పేది అదే. అలా చేయించుకోవడం వల్ల వాళ్ళకే ఉపయోగం, ఇంకా ఎక్కువ కాలం మన్నిక ఉంటుంది. ఆ earring aids తర్వాత వాళ్ళకి ఏమన్నా సపోజ్ ముందు ఈ మోడల్ పెట్టుకున్నారు, ఒక 4-5 సంవత్సరాలు వాడిన తర్వాత చెవుడు పెరిగింది అనుకోండి, అప్పుడు మళ్ళీ ఈ పవర్కి వెళ్ళవలసి వస్తుంది, పెద్ద మిషన్.
ఓకే పెద్దది
సాధారణంగా చాలామంది ఏంటంటే మాకు పెద్ద మిషన్లు వద్దు చిన్నవి కావాలి అంటారు. కానీ వాళ్ళకి 80% 90% అలా చెవుడు ఉంది అంటే పెద్ద మిషన్ యాక్సెప్ట్ చేయాలి, నేను మాత్రం ఇవ్వను అది.
పెద్దది
ఎందుకంటే వాళ్ళకి వినబడ్డం ముఖ్యం.
అవును,
అది.
సార్ ఇప్పుడు బ్యాటరీస్ మోడల్స్ చూపించారు కదా, దీంట్లో ఈ బ్యాటరీస్ అనేది ఫస్ట్ మీరు ఇస్తారు, తర్వాత మళ్ళీ ఎక్కడ కొనుక్కోవాలి, మీ దగ్గర దొరుకుతాయా, ఎక్కడ దొరుకుతాయండి?
అవును. అవును. ఓకే, కంపెనీ నుండి ఆ మిషన్తో పాటు ఒక బ్యాటరీ వస్తుంది.
అవును,
ఆ బ్యాటరీ వాడుకోవాలి. తర్వాత వాళ్ళు ఒక ప్యాకెట్ వస్తుంది, ఆ ప్యాకెట్లో 6 బ్యాటరీస్ వస్తాయి. అది ఒక 250 రూపీస్ ఉంటుంది. అవి చూడండి అక్కడ మోడల్స్ ఉన్న బ్యాటరీస్, అవన్నీ బ్యాటరీస్ అనమాట.
ఓకే,
ఒక్కొక్క మోడల్కి ఒక్కొక్క రకమైన బ్యాటరీస్ ఉంటాయి. వాళ్ళకి తగిన బ్యాటరీస్ కొనుక్కోవాలి. ఒక ప్యాకెట్ కొనుక్కుంటే ఇంచుమించు వాళ్ళకి చెవి లోపల అయితే 1.5 మంత్, చెవి వెనక అయితే 3-4 మంత్స్ అట్లా వస్తుంటాయి.
ఓకే, ఓకే, అంటే వేరే బయట కూడా దొరుకుతాయా అండి?
వాళ్ళు కొనుక్కోవచ్చు. బయట కూడా దొరుకుతాయి. మేమైతే సేమ్ కంపెనీ ఇస్తాము. బయట కూడా ఎక్కడ దొరుకుతాయంటే ఏదైనా విలేజ్ వెళ్ళి సడన్గా బ్యాటరీ అయిపోయిందంటే వాచ్ షాప్లోకి వెళ్ళి వీళ్ళు ఏదైతే వాడుతున్నారో బ్యాటరీ చూపిస్తే ఏదో కంపెనీది అప్పుడు మనకు వాళ్ళకి అవసరం తీరడానికి ఇస్తారు. కానీ రెగ్యులర్గా ఇవి వాడొద్దు. వాచ్ షాప్లో దొరుకుతాయి, మెడికల్ షాప్లో అట్లా దొరకవు ఈ బ్యాటరీస్.
ఓకే, ఇప్పుడు వీటి ప్రైజెస్ కూడా చెప్పారు కదా, ఫిక్స్డ్ ప్రైజెస్ ఉంటాయా, తగ్గిస్తారా ఏమైనా?
ప్రతి మిషన్కి కూడా ఇందాక నేను మీకు చెప్పినట్టు ఇప్పుడు ఇది 20,000 అని చెప్పాను, 19,990 అంటే నేను రౌండ్ చేసి చెప్పాను నేను. ఇది 64,000 అని చెప్పాను.
అవును,
దీనిపైన ప్రైస్ ఉంటుంది 63,990. దీనిపైన మేము రెగ్యులర్గా అందరికీ అడిగినా అడగకపోయినా ఇచ్చేది ఏంటంటే 10% డిస్కౌంట్ అనేది మేము ఎక్కడికక్కడ బోర్డ్స్ పెట్టేసి ఇస్తాం.
ఓకే, మరి ఎలా తెలుస్తుంది సార్ ఇప్పుడు కస్టమర్స్ కూడా వస్తున్నారు కదా, దేనికి ఎంత ప్రైస్, ఆ క్వాలిటీ అనేది ఎలా చెక్ చేసుకోవాలి?
అది ఏదైతే మిషన్ ఉందో దానిపైనే దాన్ని మొత్తం అంతా రాసి ఉంటుంది, రేట్ ఉంటుంది. ఇంకోటి మేము ట్రయల్ ఇచ్చిన తర్వాతే ఇస్తాం ఎవరికైనా.
ట్రయల్ ఇస్తారు.
ఫస్ట్ వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకు ఒక 2-3 రకాలు ట్రయల్ ఇస్తాం. బ్యాటరీ మోడల్, రీఛార్జబుల్ మోడల్, ఆ మోడల్ ట్రయల్ ఇచ్చిన తర్వాత వాళ్ళు డిసైడ్ అవుతారు ఏదైతే మాకు కంఫర్ట్గా ఉంది, ఇది సరిపోతుంది అనే విషయం వాళ్ళకి తెలుస్తుంది. మనం ఇది కొనుక్కోండి ఇది కొనుక్కోండి అని చెప్పేసి చెప్పడానికి లేదు.
ఓకే.
వాళ్ళకి ఏదైతే బాగుందో అదే మంచి మిషన్. వాళ్ళ వినికిడి మేము అందుకే 2-3 రకాల ట్రయల్ ఇస్తాం వాళ్ళకి. కనీసం ఒక పేషెంట్ మేము చూడడానికి ఒక గంట టైం పడుతుంది. టెస్ట్ చేసి ఇదంతా ట్రయల్ ఇచ్చి ఆ తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆలోచించుకుని అమౌంట్ చూసుకుని తర్వాత వచ్చి కొనుక్కుంటారు.
Okay sir.
అది వాళ్ళ ఇష్టం. ఎందుకంటే ఈ పర్సంటేజ్కి మీరు ఇదే కొనుక్కోవాలి అనే రూల్ ఏం లేదు.
ఓకే.
అవసరం ఇప్పుడు చిన్న వయసు వాళ్ళు వర్క్ చేసే వాళ్ళకి కొన్ని అవసరాలు ఉంటాయి. రిటైర్డ్ పీపుల్కి అంత అవసరం ఉండకపోవచ్చు.
అవును.
వాళ్ళు అంత కాస్ట్కి వెళ్ళవలసిన అవసరం లేదు. అందుకే 2-3 రకాలు మేము ట్రయల్ ఇస్తాం కూర్చోబెట్టి. ఆ రిపోర్ట్ని బట్టి వాళ్ళ తగిన పవర్ని బట్టి అప్పుడు వాళ్ళు డిసైడ్ అవుతారు, వాళ్ళు కొనుక్కోవాల్సిన విషయం అది.
ఓకే.
అది.